మనం స్నేహితులతో పందెం కాస్తాం, నేనిది చేస్తా, నువ్వది చేయగలవా అంటూ సవాళ్లు విసురుతాం. అవన్నీ సరదాగా చేసేవి. కెరీర్కి సంబంధించి కాని ఇతరత్రా లక్ష్యాల గురించి కాని ఎప్పుడైనా అలాంటి సవాలు ప్రయత్నించారా? ఏ రంగంలో అయినా పైకి రావాలంటే మనది మనమే సవాళ్లు విసురుకోవాలి, లక్ష్యాలు నిర్దేశించుకోవాలి. అది అందరూ చేసేదే అంటారా? అందరూ మనసులో అనుకుంటారు కాని సవాలుగా తీసుకోరు. అలా అనుకున్న దానికి కట్టుబడి సాధించేవారు నూటికో కోటికో ఒకరుంటారు. కాని విఖ్యాత మార్షల్ ఆర్ట్స్ నిపుణుడు బ్రూస్తో అలా కాదు. ఆయన ఏదైనా అనుకున్నాడంటే అది ప్రామిసరీ నోటు కిందే లెక్క. బ్రూస్లీ తన లక్ష్యాన్ని తనకి తానే ఒక ఉత్తరం లాగా రాసుకున్నారు. నేను అమెరికాలోనే అత్యధిక పారి తోషికం తీసుకునే మొట్టమొదటి ఓరియంటల్ సూపర్ స్టార్ని ఆవుతాను. ప్రతిఫలంగా ప్రేక్షకులకు నటుడిగా అద్భుతమైన ప్రదర్శన ఇస్తాను. పంతొమ్మిది వందల డెబ్బై నాటికి ప్రపంచఖ్యాతి పొందుతాను. పంతొమ్మిది వందల ఎనభై కల్లా కోట్లాది డాలర్ల సంపదకు అధిపతినవుతాను అంటూ రాసిదానికి నా ప్రధాన లక్ష్యం అని శీర్షిక పెట్టారు. దాన్ని మరిచిపోకుండా రోజుకోసారి చదువుకుంటూ స్ఫూర్తి పొందేవారు. ఆయన అనుకున్నట్టుగానే గొప్ప నటుడయ్యాడు. తాను విధించుకున్న గడువు కన్నా చాలా ముందుగానే కోట్ల డాలర్లు సంపాదించుకున్నారు. బ్రూస్ లీనే కాదు, మరో ప్రఖ్యాత నటుడిది ఇదే కథ. Ace Ventura, Pet Detective, The Mask లాంటి సినిమాల ద్వారా హాలీవుడ్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. జిమ్ క్యారీ సినిమాలో నటించాలన్న ప్రగాఢ కాంక్ష ఉన్న క్యారీ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న రోజుల్లో ఒక ఖాళీ చెక్కు తీసుకున్నారు. సినీ నిర్మాత ఒకరు తనకు పారితోషికంగా ఇచ్చినట్లు ఆ చెక్కుపై మిలియన్ల డాలర్లు రాసుకున్నారు. దాన్ని ఫ్రేమ్ కట్టించుకుని దాచుకున్నారు. రోజుకోసారి ఆ చెక్కును చూసుకుంటూ అది నిజమయ్యే రోజు త్వరలోనే వస్తుంది అని చెప్పుకుంటూ ప్రేరణ పొందేవారు. చివరికి శ్రమ ఫలించి ప్రఖ్యాత నటుడయ్యారు. సినిమాలతో కోట్ల డాలర్లు గడించారు. ఒడుదుడుకులను అధిగమించి జీవితంలో గెలవాలని, ఉన్నత లక్ష్యాలను సాధించాలని పరితపించే ప్రతి ఒక్కరికి ఈ రెండు ఉదాహరణలు ఎంతో స్ఫూర్తినిస్తాయి. ప్రణాళికలను రూపొందించుకుని కలలు కన్నంత మాత్రాన ఏ లక్ష్యాలు సాకారం కావు. అవి నిత్యం గుర్తొస్తూ కృషి చేసేలా ప్రేరేపించాలంటే మీరు ఒక ఉత్తరం రాసుకోండి. ఏ సంవత్సరానికి ఏ స్థానంలో ఉండాలని అనుకుంటున్నారా? ఎంత సంపాదించాలనుకుంటున్నారో అన్నిటికీ గడువు నిర్దేశించుకుని అక్షరాల్లో పెట్టండి. రోజుకొక్కసారైనా ఆ లేఖను చదవండి. ప్రయత్నించే క్రమంలో చిన్న చిన్న అవాంతరాలు సహజం. అలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు డల్లా మీ వెన్నుతట్టి ఉత్సాహాన్నిస్తుంది ఆ లేఖ. ఇంకెందుకు ఆలస్యం? అందుకోండి పెన్ను కాగితం.